వైసీపీలో ఇన్ఛార్జీల మార్పులపై చంద్రబాబు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. కొండపికి ఆదిమూలపుని ఇన్ఛార్జిగా మార్చడంపై చంద్రబాబు సెటైర్లు వేశారు. ఆ ఇంటి చెత్త ఈ ఇంట్లో వేస్తే బంగారం అవుతుందా అన్నారు. అందుకు ఆదిమూలపు స్పందించారు. తాను చెత్తో బంగారమో ట్రాక్ రికార్డ్ చూస్తే అర్థమవుతుంది అన్నారు. చంద్రబాబు బుర్రా మధుసూదన్ ని టార్గెట్ చేశారు. మనీసూదన్ అంటూ వ్యాఖ్యానించిన చంద్రబాబుకు మధుసూదన్ కౌంటర్ ఇచ్చారు.
నాకైతే అర్థం కాలే ఇవన్నీ చూసిన తర్వాత. నేను ఎప్పుడు ఊహించలా ఇవన్నీ ఎమ్మెల్యేలకు ట్రాన్స్ఫర్లు ఉంటాయని, ఎంపీలకు కూడా ట్రాన్స్ఫర్లు ఉంటాయని. 7 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇక్కడ ఒక పెద్ద ఎమ్మెల్యే ఉన్నాడు, బుర్రా మణిసూదన్. మరే ఆయన పేరే మణిసూదన్. అన్నిట్లో వాటా దోపిడీ అవునా కాదా అని అడుగుతున్నా మిమ్మల్ని. ఇంకా ఎందుకు మార్చలా? మొన్న ఒక ఆయన ఉన్నాడు ఎర్రగొండపాలెంలో, బట్టలిప్పేసి తిరుగుతూ ఉంటాడు. ఆయన మంత్రి. ఇప్పుడు ఆయనకి ట్రాన్స్ఫర్ వచ్చింది. ఎక్కడికి? కొండేపికే వేశారు. ఎర్రగొండపాలెంలో చెత్త, కొండేపిలో బంగారం అవుతుందా తమ్ముళ్ళు అని అడుగుతున్నా మిమ్మల్ని. ఏమమ్మా అవుతుందా అని మిమ్మల్ని అడుగుతున్నా. కొండేపిలో ఎవరో ఒకరిని నామకుని పెట్టారు. ఇప్పుడు ఆయన అడ్రస్ ఎక్కడుంది ఎత్తుక్కోవాలి మనం అందరం.
చంద్రబాబు నాయుడు గారు మణిసూదన్ మధుసూదన్. చంద్రబాబు నాయుడు గారు, మీరు చిన్నగున్నప్పుడు మీ ఫాదర్కి 2 ఎకరాల పొలం, అప్పుడే రాజకీయాలకు వచ్చారు మీరు. ఇప్పుడు ఎన్ని ఎకరాలు ఎన్ని వేల కోట్లు మీకే తెలియదు. మొన్న మీ బాబు గారు లోకేష్ బాబు కూడా చెప్పాను, అయ్యా నేను గంజి తాగి బతికాను, బెంజిలో తిరుగుతున్నాను, స్పెషల్ పెంట తిరుగుతున్నాను, విమానం తిరుగుతున్న తర్వాత నేను రాజకీయాలకు వచ్చాను. మీరు రాజకీయాలకు వచ్చినప్పుడు 2 ఎకరాల పొలం ఉన్నప్పుడు, నేను ఎప్పుడు రాజకీయాలకు వచ్చాను? బెంజి కార్లో తిరుగుతున్నప్పుడు, విమానంలో తిరుగుతున్నప్పుడు. మనీసూదన్ నేను ఆల్రెడీ మనీసూదన్ అయ్యా, కొత్తగా వచ్చే మనీసూదన్ ఏంది?
ఏమమ్మో చెప్పినారు, ఏదో నాటకాల్లో కృష్ణుడు పాత్రలు మాట్లాడినట్టు ఒకటో కృష్ణుడు, రెండో కృష్ణుడు, మూడో కృష్ణుడు అని, నేనేదో నాలుగో కృష్ణుడు అంట, నేనేదో చెత్త చెత్త అన్నాడా? చెత్త బంగారమో లేకపోతే ఏదో అన్నారు. ఇంకా చాలా మాటలు అన్నారు. వలస పక్షి.